దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వ్యక్తులుగా ఉన్నాం. శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన ఎడల కృప చూపుచు ఉన్న దేవుడు అనుగ్రహించిన ఈ శుభ తరుణము కొరకై దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధానములో నిండు మనస్సుతో పూర్ణ హృదయముతో దేవుని ఆరాధించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ ఆత్మీయ యోగక్షేమము నిమిత్తమై ఒక దైవజనులముగా మానక ప్రార్థిస్తూ ప్రతిదినము కూడా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలి అని మా ప్రార్థన అయి ఉన్నది. మీరు అనుకోవచ్చు, మాకు ప్రతిదినము క్షేమముగా ప్రతి సంవత్సరం ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే ఏమి చేయాలి అని ఆలోచన మీకున్నట్లయితే యోబు గ్రంథం 36వ అధ్యాయము 10 నుంచి మీరు 13 వచనాలు చదివితే అక్కడ ఎవరైతే ఉపదేశమును ఆలకించి అంగీకరిస్తారో వారి ఆత్మీయ జీవితములో వారికి క్షేమమును అలాగే ప్రతి సంవత్సరము సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రతిదినము క్షేమముగాను సుఖముగాను వెళ్ళబుచ్చేటటువంటి సౌకర్యాన్ని మీరు పొందుకోవాలి అని ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తూ సందేశంలోనికి మనం వెళ్దాం. ఈ దినకాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు నీ రాబడిని ఆశీర్వదించాలి అంటే దేవునికి ఏమి ఇవ్వాలి?
దేవుడు నీ రాబడిని ఆశీర్వదించాలంటే నువ్వు దేవునికి ఏమివ్వాలి? ఏమిస్తే నీ రాబడి ఆశీర్వదించబడుతుంది, నీకు వచ్చేటటువంటిది ఆశీర్వాదకరంగా ఉంటుంది అని లేఖనాల్లో మనం చూస్తే కొన్ని విషయాలు ఈ సమయంలో సమయానుకూలంగా పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి మీతో నేను మాట్లాడతాను. రండి, మూల వాక్యంలోనికి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 15వ వచనము.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీ రాబడి అంతటిలోనూ
నీ రాబడి అంతటిలోనూ
నీ చేతి పనులన్నింటిలోనూ
నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక.
నిన్ను ఆశీర్వదించును గనుక.
వద్దు, ఇంకా అక్కడ ఆగుదాం. చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీతో ఇప్పుడు మాట్లాడడం లేదు. కానీ సమయాన్ని సందర్భాన్ని జ్ఞాపకం పెట్టుకొని రాబడి ఎలాగ ఆశీర్వదించబడుతుందో ఆ విషయాలు కొన్నింటిని మీతో నేను మాట్లాడతాను. ఇక్కడ ఇశ్రాయేలులతో దేవుని దాసుడైనటువంటి మోషే మాట్లాడుతూ 16వ అధ్యాయములో చాలా శ్రేష్టమైన విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. ఈ 16వ అధ్యాయములో చాలా విషయాలు చెబుతూ 10వ వచనములో అన్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది నీవు కూడా కొందరికి ఇవ్వాలి అని చెప్పాడు. 11వ వచనంలో అన్నాడు, పరదేశులు, తల్లిదండ్రులు లేనివారు, విధవరాండ్రు ఇలాగ ఎందరో ఉన్నప్పుడు వారిని నీ దేవుడైన యెహోవా సన్నిధిలో నీవు వారిని బాధపరచక నీ దేవుడైన యెహోవా సన్నిధిలో తల్లిదండ్రులు లేనివారిని, అలాగే విధవరాండ్లను, పరదేశులను దేవుని సన్నిధానంలో వారు ఆనందించే రీతిగా నీ ప్రవర్తన, నీ విధి విధానము నీకివ్వబడినవి ఉండాలి అని చెబుతూ వస్తూ 15వ వచనంలో అన్నాడు, నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడు నిన్ను ఆశీర్వదించును అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం వెళ్తున్న మందిరములో, మనం వెళ్తున్నటువంటి దేవుని సహవాసం చేస్తున్న సహవాసములో నిజంగా మన వలన తల్లిదండ్రులు లేనివారు, పరదేశులు, విధవరాండ్రు అనబడేవారు దేవుని మందిరానికి రావడం వల్ల, దేవుని సన్నిధిలో వారు గడుపుట వలన మన వలన వారు సంతోషించే రీతిగా ఉన్నారా? మన వలన వారు బాధను అనుభవిస్తూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు అన్నాడు, నిన్ను బట్టి, నీకు కలిగిన ఈవులను బట్టి, నీకు కలిగిన వనరులను బట్టి వారు నీ దేవుని సన్నిధిలో సంతోషించాలి అని చెప్పాడు.
ప్రభునందు ప్రియులారా, ఈరోజు తల్లిదండ్రులు లేని వారిని, విధవరాండ్లను, పరదేశులను దేవుని సంఘములో చిన్న చూపులు చూస్తున్నారండి. దేవుని మందిరములో చిన్న చూపు చూస్తున్నారు. ఏ ఊరి వాడవో, నువ్వు ఇక్కడికి వచ్చావు అని నిర్లక్ష్యం, వీరికి ఎవరున్నారు అని విధవరాండ్లను చిన్న చూపు, తల్లిదండ్రులు లేని వారిని చిన్న చూపు చూసేవారు లోకంలో లేకపోలేదు. అయితే ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, అది ఏమాత్రము నీ రాబడికి దీవెనకరమైనది కాదు అని దేవుని వాక్యము అలనాడు ఇశ్రాయేలీయులతోనూ ఈరోజు ఆత్మీయ ప్రియబిడ్డలమైనటువంటి మనతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే యాకోబు అనే భక్తుడు ఆ నూతన నిబంధనలో ఒక పత్రికను రాస్తూ 1వ అధ్యాయము 25, 26 వచనంలో అన్నాడు, శ్రేష్టమైన భక్తి అంటే ఏంటో, ఆ భక్తి జీవితంలో ఏముండాలో కొన్ని విషయాలు చెబుతూ వచ్చాడు. అక్కడ తల్లిదండ్రులు లేని వారిని, విధవరాండ్లను పరామర్శించుటయు, వారి ఇబ్బందులను భాగం పంచుకొనుటయు, అంత మాత్రము కాక ఇహలోక మాలిన్యము అంటించుకొనవద్దు అన్నాడు. వారికి ఎవరూ లేరని వారిని దోచుకోవడం కానీ, వారిని బాధ పెట్టడం కానీ, వారి మీద పాపపు ఆలోచనలు కలిగి ఇహలోక మాలిన్యాన్ని అంటించుకోవద్దు అని అన్నాడు. కావున ప్రభునందు ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలముగా మన రాబడిని ఆశీర్వదించాలి అనంటే దేవునికి మనం ఏమి ఇవ్వాలి, ఏమిస్తే ఆయన మన రాబడిని ఆశీర్వదిస్తాడు అని లేఖన భాగాలు చూస్తే చాలా విషయాలున్నాయి. ఇదివరకే నేను వందల ప్రసంగాలు అలాంటివి చేశాను. అవి యూట్యూబ్లో ఉన్నాయి, మీరు వీక్షిస్తూ ఉన్నారు, టీవీ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నారు. ఈ సమయంలో కొన్ని విషయాలు మరలా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ మిమ్మల్తో మాట్లాడమని చెప్పాడు. అవి చెప్తాను. మొదటి విషయానికి వెళ్దాం. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. 2వ అధ్యాయము, రాబడి, ఇది అండి నా సబ్జెక్టు, సరేనా? 2వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 3వ వచనం.
అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును,
అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును,
ఆయన రాబడికి ప్రథమ ఫలమును
ఆయన రాబడికి ప్రథమ ఫలమును.
ఆయను.
చాలు ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, దేవుడు నీ రాబడిని ఆశీర్వదించాలి అనంటే దేవునికి నువ్వేమి ఇవ్వాలి అని మనం మాట్లాడుతున్నాం. రాబడిని ఆశీర్వదించాలి అనంటే అది ఉద్యోగంలో, చేతుల కష్టార్జితములో, ఒకవేళ పెన్షనర్గా లేదా వ్యాపారస్తుడవుగా, వాటెవర్ ఏదైనా కావచ్చు, దేవుడు ఆశీర్వదించాలి అనంటే ఆయనకు నువ్వు ఇవ్వవలసినవి ఏవి అని చూస్తున్నప్పుడు యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో అన్నాడు, యెహోవాకు ప్రతిష్ఠిత జనమును ఆయన నీ రాబడికి ప్రథమ ఫలమును ఆయను అన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడికి నువ్వు ఏమివ్వాలి అని మనం చూస్తున్నప్పుడు ప్రప్రథముగా నీవు ఆయన ప్రియబిడ్డవై ఉండాలి. అదే ప్రతిష్ఠిత జనము అన్నాడు. దాన్ని మనం ఇలా కూడా చెప్పుకోవచ్చు, దేవుడికి నీ ధనము కన్నా ముందుగా నీ హృదయమును ఇవ్వాలి అని నేను చెప్తాను. ఈ మాటను బట్టి ప్రతిష్ఠిత జనము అంటే ప్రత్యేకించబడిన జనము, ప్రాముఖ్యముగా ప్రభువు కొరకైనటువంటి జనము అని అర్థం. ఈరోజు ప్రభునందు ప్రియులారా, చాలామంది తమ ధనాన్ని ఇస్తున్నారు కానీ తమ హృదయమును ఇవ్వడం లేదు. ఎస్, హృదయాన్ని ఇవ్వడం లేదు ప్రియులారా. హృదయము చాలా దూరంగా ఉంది. మా డబ్బులేదో మేము పంపిస్తాం. కొంతమంది అండి, ఒక దేవుని సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, నేనున్న స్థానిక సంఘములో కూడా ఆదివారపు ఆరాధనకు రారు. వారేదో నెలకు 10,000 15,000 ఎంతో సంపాదించుకుంటారు. ఆదివారపు ఆరాధనకు రాకుండా ఎక్కడెక్కడో ప్రయాణాలు పెట్టుకుంటారు, ఎక్కడెక్కడో ఉద్యోగాలకు వెళ్తారు. కానీ నెలా పొద్దు వచ్చి అంటారు, అన్నయ్య ఈ 500 మీరు దేవుని పరిచర్యలో వాడండి అంటారు. మీరు నమ్ముతారా అండి? నేను ఒక నిజాన్ని మీతో మాట్లాడుతున్నాను. నేను ఆ 500 తీసుకోను. చాలామందికి వెనక్కి ఇచ్చేసి చెడ్డవాన్ని అయిపోయానండి నేను. వారు నెలలో ఒక్కరోజు వచ్చి, అంటే 4 ఆదివారాలు ఉన్నాయనుకోండి, నాకు తెలిసి 2 వారాలు ఈజీగా ఎగరగొట్టేస్తారు, ఆరాధనకు రారు. వారికి బాప్తిసం ఇచ్చేటప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే, మీరు ప్రభు దినాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభువుకు ప్రప్రథముగా మీ హృదయాన్ని ఇవ్వాలి. ఆరాధన దినము యోగ్యకరమైనది, మీ కుటుంబాలకు క్షేమకరమైనది. ఇదిగో మీరు పాపులని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం పొందిన మీరు ఏ ఆదివారమును నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభు యొక్క శరీర రక్తాలను పానీయము చేయకుండా వాటిని వెనక వేయకూడదు.
వాటి కొరకై మీరు తృష్ణ కలిగిన వారై మీ హృదయాన్ని శుద్ధి చేసుకుని మందిరానికి రావాలి అని నేను ప్రారంభ దినాల్లో చెప్పినప్పుడు, బ్యాప్టిజం తీసుకున్న తొలి దినాల్లో చక్కగా 2 నెలల్లో 3 నెలల్లో ప్రతి ఆదివారం ఆరాధనకు వచ్చిన వారే. దినాలు గడుస్తున్నప్పుడు ఆదివారమే ప్రయాణాలు పెట్టుకుంటారు, ఆదివారమే పనులకు వెళ్తారు, అదనంగా డబ్బులు వస్తాయని. ఇలాగ వెళ్ళి దేవుని పరిచర్యకు మేము సహకరిస్తున్నాం అని అనిపించుకోవాలని నెలలో ఎప్పుడో ఒకసారి వచ్చి మేము 10,000 15,000 సంపాదిస్తున్నాం. ఇది దశంభాగం గురించి కాదండి, 10,000 15,000 సంపాదిస్తున్నాం, మీరు టీవీ పరిచర్య చేస్తున్నారు, ఆయా ప్రదేశాలకు దేవుని పరిచర్య నిమిత్తమై వెళ్తూ ఉన్నారు, ఇదిగో దేవుని సంఘములో వచ్చే రాబడి చాలా తక్కువ, కాబట్టి ఇదిగో ఈ 500 మేము ఇద్దామనుకున్నామనంటే నేను చెప్తాను, మీ 500 మీరే పెట్టుకోండి. మీ 500 మీ దగ్గరే పెట్టుకొని, ఒకవేళ మీ 500 కూడా మీ రాబడిలో దేవుని పరిచర్యకు ఉపయోగకరంగా ఉండాలని మీరు తలంచితే మీరు క్రమముగా ఆరాధనకు రండి అని చెప్తాను. అంటే మీరు 500 ఇచ్చి నేను చేసే ప్రార్థన మీ గురించి భారభరితంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కదా, దానికన్నా ముందుగా మీ 500 1000 2000 కన్నా ముందుగా మీ హృదయమును ప్రభువుకి ఇవ్వండి అంటాను. ఈరోజండి చాలామంది జీవితాలలో డబ్బులు ఇస్తున్నారు కానీ తమ హృదయమును ఇవ్వడం లేదు. అందుకే దేవుడు మాట్లాడుతూ యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో అన్నాడు, ఇశ్రాయేలు నీవు నన్ను వెంబడించు, నీ వైవాహిక ప్రేమను జ్ఞాపకం చేసుకో, నీ రాబడి ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే నా కొరకై నువ్వు ప్రతిష్ఠిత జనముగా, నా కొరకై ప్రత్యేకించబడిన జనముగా నీ హృదయములో నాకు ప్రప్రథమమైన చోటునిస్తే నీ రాబడిని నేను ఆశీర్వదిస్తాను. ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఎంతమంది అండి ఈరోజు తమ హృదయమును దేవునికి ఇవ్వక తమ ధనమునిచ్చామని ప్రశాంతంగా ఉన్నవాళ్ళు లేకపోలేదు. నేను ప్రభు యొక్క పరిచర్య చేయకముందుగా, సేవకుడిని కాకముందుగా నేను కూడా ఒక మెయిన్ లైన్ చర్చికి విశ్వాసిగా వెళ్ళేవాడినండి. ఆ రోజుల్లో నేను గమనించింది ఏంటంటే, చాలామంది మాకన్నా పెద్దవాళ్ళు, అంటే మేము ఉదాహరణకు ఒక 10th class ఆ స్టేజిలో ఉన్నాం, 93 ఆ టైంలో మాకు అన్నలుగా ఉన్న వాళ్ళందరూ చర్చికి వచ్చేవాళ్ళు. మేమందరం చర్చిలో కూర్చొని పాటలు వినేవాళ్ళము, వాక్యము వినేవాళ్ళము, సంఘ పరిచర్యలో పాలిభాగస్థలమయ్యేవాళ్ళము. మా అన్నలు అని చెప్పాం కదండి, మాకన్నా పెద్దవాళ్ళు, లీడర్గా ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా చర్చికి వచ్చి బయట చెట్ల కింద కూర్చొని, బండ్ల మీద కూర్చొని ఆ బండ్ల మీద, అంటే వాళ్ళకున్నటువంటి టూ వీలర్స్ మీద కూర్చొని 10 మంది యవనస్తులంతా పోగై మాటలు మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, కామెంట్ చేసుకుంటూ చర్చి యొక్క ఆరాధనలో ఏమాత్రం ఇన్వాల్వ్ అవ్వరండి. ప్రారంభ ప్రార్థనలో కానీ, పాట పాడే విషయంలో కానీ, ప్రభు వాక్యం వినే విషయంలో కానీ, ప్రభు బల్లలో కానీ ఎందులో కూడా పాల్భాగస్తులయ్యేవారు కాదు. చివరికి సంఘములో నావన్నీ అంగీకరించుము దేవా అని కానుక పాట పాడగానే ఈ బండ్ల మీద కూర్చున్న అయ్యగారులు అన్నగారులు అందరూ లేచి జోబీలల్లో కానుక తీసి, అది కూడా దేవుని మందిరంలోకి వచ్చి వేయరు. ఈ కానుక పట్టే వాళ్ళు మందిరంలో అందరికీ పట్టేసిన తర్వాత వీళ్ళే బయటకు వచ్చి ఆ చెట్ల దగ్గరకు వచ్చి కానుకలు పడితే కానుకలు వేసి భక్తి శ్రద్ధలతో అబ్బా మేము ఈరోజు ఆరాధనలో పాలు పొందాం అని అనుకునేటటువంటి దౌర్భాగ్యమైన స్థితి. హృదయము ఇవ్వకుండా నీ ధనమును ఇవ్వడం వల్ల నీ రాబడి ఆశీర్వాదకరముగా ఉండదు సోదరి సోదరుడా. అందుకే దేవుడు అంటున్నాడు, నీ రాబడిని ఆశీర్వదించాలి అనంటే ప్రప్రథముగా నీ హృదయమును దేవునికి ఇవ్వాలి. నీ హృదయమును దేవునికి ఇవ్వాలి. రెండవది ఏమి ఇవ్వాలో చూద్దామా? రండి ఆ మాటను చూద్దాం. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం అండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 775వ పేజీలో ఉంటుంది. రెండో వచనాన్ని చూడండి, ఏం మాట్లాడాడో రెండో వచనాన్ని మనం చూద్దాం.
సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరంను కట్టించుటకు
సమయము ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
ఆరో వచనాన్ని కూడా చూద్దామా? ఆరో వచనాన్ని చూద్దాం.
మీరు
మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి, మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది.
ఆలోచించుకొనుడి, మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది. పనివారు కష్టము చేసి
ఆ మాట, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిన వేసినట్టుగా ఉన్నది.
చాలండి. హగ్గయి అనబడే దైవజనుని ద్వారా మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు, మీరెంతో సంపాదిస్తున్నారు కదా, మీ సంపాదన చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ఎందుకున్నది అలాగా? ఎందుకలాగా? రెండో వచనములో, 1వ అధ్యాయం 2వ వచనము 6వ వచనం నేను చదివించాను. రెండో వచనాన్ని మనం చూస్తే, సమయం ఇంకా రాలేదని యెహోవా మందిరమును నిర్లక్ష్యము చేస్తూ, అంటే మందిరంను కట్టించక అని అన్నాడు. దేవుని యందు ప్రియమైన వార్లారా, మొదటిది నీ రాబడిని ఆశీర్వదించాలి అంటే నీ హృదయాన్ని ఇవ్వాలి. రెండవది ఆయన అన్నాడు, నీ సమయమును దేవునికి ఇవ్వాలి. నీ సమయాన్ని ఏం చేయాలి? దేవునికి ఇవ్వాలి. ఈరోజు ఇశ్రాయేలీల ఆచార ప్రకారంగా మనం వద్దాం. ఇస్రాయేలీలు తమ కష్టార్జితములో దశమ భాగమును దేవుని యాజకులకు ఇచ్చేవారు. యాజకులు కూడా దశమ భాగములో దశమ భాగం ఇవ్వాలి అని సంఖ్యాకాండంలో ఉంది. నేను ఇప్పుడు దశమ భాగాల గురించి మాట్లాడడం లేదు, నా సబ్జెక్ట్ అది కాదు కాబట్టి. అయితే ఇప్పుడు ఒకవేళ దశమ భాగమే నీ సంపాదనలో ఇచ్చావు అని అనుకుందాం. ఒక 10,000 సంపాదించే నీవు దేవుని పరిచర్యకు ఒక 1000 రూపాయలు ఇచ్చావు అనుకుందాం. ఇప్పుడు నేను అడుగుతానండి, 10,000 సంపాదించే నువ్వు 1000 రూపాయలు ఇస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు 10 రోజులు లేదా ఒక రోజు సమయాన్ని ఇస్తూ ఉన్నప్పుడు ఆ రోజులో 24 గంటలలో దశమ భాగం ఎంత? 24 గంటలకు దశమ భాగం ఎంత అని మనం చూస్తే 2 గంటలకు పైబడిన సమయం అండి. అయితే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, నీ సంపాదనలో దశమ భాగం ఇస్తున్నాం, కానీ నీ సమయంలో దశమ భాగం ఇస్తున్నావు. మరి నువ్వు ఏమంటే పాస్టర్ కూడా అడుగుతారు కదండి దశమ భాగం ఇవ్వాలి అని. పాస్టర్ గారులనే అడుగుదాం, అయ్యా మీరు దేవునికి అంటే విశ్వాసులు దశమ భాగం మీకు ఇస్తున్నారులేండి, మీరు మీ సమయాన్ని దేవునికి ఇస్తున్నారా దశమ భాగంలో దశమ భాగం? ఇలాగంటున్నానని దైవజనులు ఎవరైనా ఉంటే నన్ను తప్పుగా అనుకోమాకండి. చాలామందిని నేను ఎరుగుదును కాబట్టి చెప్తున్నాను, అందరూ అలాగున్నారని కాదు. ఒకరోజు నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను సువార్త నిమిత్తమై. అది చిలకలూరిపేట అనబడే ప్రాంతానికి 2 రోజులు సువార్త సభలలో వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను. మొదటి రోజు సువార్త సభలో వాక్యం చెప్పాను. నన్ను లాడ్జీలో పెట్టారు, దైవసేనుడా నువ్వు ఇక్కడుండు అని. అక్కడున్నాను నేను. అక్కడున్న తర్వాత ఉదయకాలము ఇక్కడ ఒక క్రైస్తవ బుక్ స్టాల్ ఉందా, కొన్ని నేను కొనుగోలు చేయాలి అని అంటే ఒక సహోదరుడు నన్ను ఒక క్రైస్తవ బుక్ స్టాల్కి తీసుకెళ్ళాడు. ఆ క్రైస్తవ బుక్ స్టాల్లో నేను కొన్నింటిని కొనుగోలు చేశాను.
వెళ్ళేటప్పుడు, నేను వెళ్తున్నప్పుడు నన్ను పిలుచుక ఆయన అన్నాడు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక సభ్యులు, పాస్ట్ అసోసియేషన్ అండి వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు, నేను విష్ చేసి వస్తానని అన్నా అని వాళ్ళని విష్ చేశాడు. వందనాలు అన్నా అని. వందనాలు బ్రదర్, వందనాలు అన్నారు వాళ్ళు. ఎవరైనా అంటే నిన్న వాక్యం చెప్పడానికి వచ్చిన సేవకుడు అంటే వాళ్ళు అన్నారు, ప్రైజ్ లార్డ్ బ్రదర్ అన్నాడు. ఓకే వందనాలు అన్నా అని చెప్పి నేను బుక్ స్టాల్లోనికి వెళ్ళాను. ఎందుకోనండి కొన్ని పుస్తకాలు దైవజనులు రాసినవి అవి ఇవి చదువుతూ ఉంటే నేను తొందరగా కొనుగోలు చేసి రాలేకపోయాను. నన్ను పిలుచుకొచ్చిన వ్యక్తితో అన్నాను, నీకు ఏదైనా పని ఉంటే చూసుకొని రాపో, నేను ఇక్కడ కొంతసేపు సమయాన్ని స్పెండ్ చేస్తాను అని కొన్ని బుక్స్ అన్నీ కొనుగోలు చేయడానికి కొన్ని చదువుతూ ఉన్నాను. చాలాసేపు అయిపోయింది. ఒక గంట తర్వాత వచ్చాడు ఆ సహోదరుడు. ఒక గంట సమయం అయింది దరిదాపు. ఈలోపు నాకు కావాల్సిన కొన్ని బుక్స్ ఎక్సెట్రా నేను తీసుకున్నాను. బిల్ పే చేసి బయటకు వచ్చేస్తే, ఇందాక నేను చెప్పాను కదండి ఈ ఉన్నతమైన సేవకులు అని, గంట క్రితమే కూర్చున్నారు ఆ టీ బొంకు దగ్గర టీ తాగుతూ మాట్లాడుతూ. నేను గంట సేపు లోపల బుక్స్ కొన్నాను, ఇంకా అక్కడే ఉన్నారు, మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా ఉన్నారు. నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు, కానీ తర్వాత నేను రూమ్కి వచ్చినప్పుడు అనుకున్నాను, ఎందుకండి సమయం వ్యర్థంగా వృధా చేయడం? ఆ సమయాన్ని ఇంటి దగ్గర కూర్చొని ఏదైనా ఒక దైవజనుల వాక్యమేనండి, నూతన విషయాలు తెలుసుకోవడము, పుస్తకాలు చదవడము, బైబిల్ చదవడము, సంఘ విశ్వాసుల కొరకు భారమైన మనసుతో ప్రార్థన చేయడము ఎందుకు చేయలేదా అని బాధ వేసింది. ఒకవేళ నన్ను ఇదే ప్రశ్న మీరు వేయగలిగితే, ఈ రోజు వరకు ప్రియులారా, ఏ రోజు కూడా బయట కూర్చొని టీ తాగడము, కాఫీ తాగడం, ఎవరైనా దైవజనులు రండన్నా ఇక్కడ కూర్చొని మాట్లాడదామంటే మీరు మా ఇంటికి రండి, ఆ కాఫీనో టీనో ఇస్తాను, కూర్చొని మాట్లాడదాం. మనకివ్వబడిన సమయాన్ని దేవుని నామ మహిమార్థమై ఉపయోగించుకుందాం అని చెప్తూ ఉంటాను. సేవకులే అలాగుంటే మరి విశ్వాసుల సంగతి ఏంటి? ఇంకా ఎంతమంది అండి ఈరోజు టీవీల దగ్గర, సినిమాల దగ్గర, సీరియళ్ళ దగ్గర వ్యర్థమైన ఫోన్ చాటింగులతో తమ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకుంటున్న వాళ్ళు. దేవుడు అంటున్నాడు, నీ రాబడిని ఆశీర్వదించాలి అని అంటే నీ హృదయాన్ని ఇవ్వడమే కాదు, నీ సమయాన్ని దేవునికి ఇవ్వు. అవును ప్రియులారా, మన సమయాన్ని ఎంత ఇవ్వగలమో అంత ఇవ్వాలండి. వాక్యం వినండి, ఎన్నో సందేశాలు గొప్ప గొప్ప దైవజనుడు దేవుని ఆత్మ ప్రేరణ బట్టి వాక్యము మీదనే తమ జీవితాలు కట్టుకునేటటువంటి జీవితాలు ఉన్నాయి. అలాంటి దైవజనులు చేసిన సందేశాలు ఉన్నాయి. సందేశాలు విన్నాం. ఒక దైవ సేవకుడిగా నేను ఎన్నో సంవత్సరాలు, 25 సంవత్సరాల సేవలో ఉన్నా, ఇంకా ఎన్నో విషయాలు అర్థం కాని వందల సంఖ్యలో బైబిల్ ఉన్నాయండి.
వినడం, సమయాన్ని దేవుని ఎదుట గడపడం క్షేమం ప్రియులారా. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. మన హృదయాన్ని ఇవ్వాలి, మన రాబడిని ఇవ్వాలి. మూడవది ఏమి ఇవ్వాలో చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దామా? అక్కడ ఒక మంచి మాట అన్నాడు జ్ఞాని. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం.
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
నీ రాబడి అంతటిలోనూ ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను. చాలు ప్రియులారా. మూడవదండి, మన రాబడి ఆశీర్వదించబడాలి అంటే మొదటిది మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, మన సమయాన్ని దేవునికి ఇవ్వాలి, మన సంపాదన కూడా దేవునికి ఇవ్వాలండోయ్. హృదయాన్ని ఇచ్చాం, సమయాన్ని ఇచ్చాం, మేము క్రొత్త నిబంధన అనుసారంగా ఉన్నాం, మా సంపాదన ఎవ్వరికీ ఇవ్వం, మేమే మిగిలించుకుంటామంటే మిగిలించుకున్నది ఏది మన వెంట రాదు కదండి. దేవుడు మనకిచ్చిన సంపాదనలో కొంతైనా దేవుని పని కొరకు మనం ఇవ్వాలి ప్రియులారా. ఈరోజు ఈ మాట చెప్పే సేవకుడినిగా మీ ఎదుట నిలబడ్డ నేను దేవుని పని విషయంలో ఇప్పుడు ఒకవేళ టీవీ పరిచర్య కావచ్చు, ఆయా ప్రదేశాల్లో జరిగే పరిచర్య, ప్రొద్దుటూరు పరిచర్య కావచ్చు, ఖర్చుతో కూడినది. ఎక్కడ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ క్యూఆర్ కోడ్ కానీ వేయం. దేవుని పిల్లలు ఎవరైనా ప్రేరణతో ఇచ్చిన అర్పణను స్వీకరించి నమ్మకమైన దేవుని పరిచర్యలో వెచ్చిస్తాం ప్రియులారా. మేము ఈ పరిచర్యలన్నీ చేయకపోతే ఆ డబ్బులు మిగిలిపోతాయి, మాకే ఉంటాయి. కానీ మిగిలించుకోవడం కాదండి ముఖ్యం. ఇక్కడ చివరి దినాల్లో ఉన్నాం. మన సంపాదనలో కొంతైనా దేవుని పని జరగడానికి మనం గుప్పిలి విప్పాలి ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథం ఒక చక్కటి మాట చెప్పింది, ఈయుడి అప్పుడు మీకు ఇవ్వబడును. మనం ఇవ్వాలండి. జ్ఞాని అయిన సొలొమోను అంటాడు ఇదే సామెతల గ్రంథం 11వ అధ్యాయములో, సామెతల గ్రంథములో, ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయు వారికి నీళ్లు పోయబడును. ఇవ్వడము అనేది దేవుని స్వభావాలలో ఒకటండి. మన ప్రియ ప్రభుల వారు పరలోకపు తండ్రి తన ప్రియ కుమారుణ్ణే లోకానికి ఇచ్చాడు. మనమిచ్చేది ఎంతండి? ఒకవేళ 1000, 2000, 5000, 10,000 ఇస్తానే మన ఆస్తి హరించుకుపోతుందా? మన సంపాదన పూర్తిగా అయిపోతుందా? ఎంత సంపాదన వ్యర్థమైపోతుందండి. ఈరోజు ట్యాబ్లెట్లు ఒక దగ్గు జ్వరం అని వెళ్తే ఇన్ని రాసిస్తే అన్నీ కొనుక్కొచ్చుకొని 2 రోజులు వాడి మిగతావన్నీ గూటికేసి పెడుతున్నాం, అలమార్లలో వేసి పెడుతున్నాం, కబోర్డ్లలో వేసి పెట్టట్లా.
అదంతా వ్యర్థంగా అయిపోవడంలా. వ్యర్థంగా అయిపోయేటటువంటి సంపాదన ఎంతో జరుగుతుంది. బిర్యానీ తెచ్చుకుంటే తిన్నదంతా పడేసేదంతా, వస్తువులు తెచ్చుకుంటే వాడుకునేదంతా వ్యర్థమైపోయేదంతా. ఇవన్నీ వ్యర్థమైపోతున్నప్పుడు దేవుని పరిచర్య కొరకై నీ సంపాదనలో కొంత ఇస్తే అది ఎప్పుడు వ్యర్థం కాదు ప్రియులారా. అందుకే మన హృదయాన్ని ఇవ్వాలి, మన సమయాన్ని ఇవ్వాలి, మన సంపాదన ఇవ్వాలి. మన రాబడి ఆశీర్వాదకరంగా ఉంటుంది. సమయం అయిపోతుందండి, ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. ప్రేమస్వరూపి కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మేము మా కుటుంబాలు మా రాబడి ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే ఏమి మీకు ఇవ్వాలో మీ లేఖనాల్లో చూస్తున్నప్పుడు కొన్నింటిని మీరు మాట్లాడారు తండ్రి. ప్రప్రథముగా మా హృదయాన్ని ఇవ్వాలి, మా సమయాన్ని ఇవ్వాలి, మా సంపాదననివ్వాలి. అలాగే ఇప్పటికే నీ బిడ్డలు వారి వారి స్థానిక సంఘాల్లో సేవా పరిచర్యలలో సహకారులుగా ఉన్న బిడ్డలను నిండారులుగా మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.